కోనేరు నీళ్ళే.
వదిన, అదంతా కొండ.
ఉమ్.
అంతే అంతే, ఎంట్రన్స్
వాటర్.
ఒకటి ఈడొకటి.
హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? I hope all are good and welcome back to my channel Akshara Vishnu official. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే this Akshara from Mahabubnagar. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. రీసెంట్గా మన తెలంగాణలో చాలా ఫేమస్ గుడి, అతి పురాతనమైన గుడి, చాలా చారిత్రాత్మకమైన గుడి, గొప్ప చరిత్ర ఉన్న గుడి అయిన కందూరు రామలింగేశ్వర స్వామి ఆలయంకి అయితే వచ్చినాము. చాలా చాలా పవర్ఫుల్ టెంపుల్. మన తెలంగాణలో తెలియని వాళ్ళంటూ ఉండరు ఈ టెంపుల్ గురించి. కార్తీక మాసంలో చాలా ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. మేము కార్తీక మాసంలో రావడం చాలా లక్కీ అన్నమాట. ఇక్కడ ఏంటంటే లింగము ఇయర్ ఇయర్కి పెరుగుతూ ఉంటుందంట. క్లియర్గా మీకు చూపించాను ఇందులో. పంతులు గారు కూడా ఈ టెంపుల్ యొక్క గొప్పతనం ఏంటి, అసలు పురాతన స్థలం యొక్క స్టోరీ ఏంటి అనేది చక్కగా చెప్పారు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ మనం ఏ టెంపుల్కి వెళ్ళినా సరే ధ్వజస్తంభాన్ని మొక్కుకొని దర్శించుకుంటాం కదా. సో ధ్వజస్తంభాన్ని మొక్కుకొని దర్శించుకొని మెయిన్ టెంపుల్ మెయిన్ టెంపుల్లోకి అయితే వెళ్ళినాము. అండ్ ఇక్కడ ఏంటంటే కల్పవృక్షాలు కూడా ఉన్నాయి. సో మీకు చూపిస్తా. ఇరవై ఏడు నక్షత్రాలకు సాక్షిగా ఇరవై ఏడు రకాల కల్పవృక్షాలు ఉంటాయంట. ఈ కల్పవృక్షాలు ఫస్ట్ మనకి కాశీలో కనపడతాయి, తర్వాత ఇక్కడే కనిపిస్తాయి అన్నమాట కల్పవృక్షాలు. కాబట్టి దక్షిణ కాశీ అని అంటారు. ఇక్కడ కోనేరు కూడా ఉంటది. చాలా స్వచ్ఛమైన నీళ్లు. ఆ ఇరవై ఏడు రకాల కల్పవృక్షాలని తాకి ఆ గుట్టల నుంచి కొండల నుంచి ఈ కోనే ఈ కోనేరులో పడడం ద్వారా ఆ చెట్ల మొదలను తాకి మన కోనేరులో పడతాయి కదా. సో ఆ చెట్లకున్న ఔషధ గుణాలన్నీ కూడా ఆ వాటర్లోకి వచ్చి ఆ వాటర్ మనం తాగడం వల్ల ఎటువంటి రోగాలున్నా పోతాయని ఇక్కడ చెప్తుంటారు. ఇక్కడ ఉన్నది మెయిన్ గర్భగుడి. చూడండి, చాలా పురాతనమైన గుడి. ఆ రాళ్ళు అన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటది కదా. చాలా పురాతనమైన గుడి అండ్ చాలా పవర్ఫుల్ గుడి. అండ్ మేము ముందుగా ఫస్ట్ లింగాభిషేకం చేయించుకున్నాము. అసలు ఎంత హ్యాపీగా అనిపించింది తెలుసా. ఎందుకంటే మేము కార్తీక పౌర్ణమి రోజు మెయిన్గా శివాలయం టెంపుల్కి వెళ్తాం కదా. సో కన్యకా పరమేశ్వరి గుడికి అయితే వెళ్ళినాము. పక్కన శివుని గుడి ఉంటుంది. కానీ అక్కడ ఆ రోజు శివాలయం దగ్గరికి వెళ్ళనివ్వలేరు అండ్ అభిషేకం కూడా చేయనివ్వలేరు అనమాట. కాబట్టి అప్పుడు చెయ్యలేమని చాలా సాడ్గా ఫీల్ అయినాం. బట్ ఈ కార్తీక మాసంలో ఈ ఈ రామలింగేశ్వర స్వామి అయినటువంటి కందూరులో అభిషేకం చేయించుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. సో పంతులు కూడా చాలా బాగా మంత్రాలు చదివి చాలా మంచిగా అభిషేకం చేయించిండ్రు అనమాట.
అండ్ ఈ టెంపుల్ గురించి నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటా. కందూరు రామలింగేశ్వర స్వామి ఆలయం తెలంగాణలో చాలా పురాతనమైన గుడి, చాలా పేరు గల గుడి. ఇది మన మహబూబ్‌నగర్ జిల్లా అడ్డాకుల మండలంలో కందూరు అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయము అనేక చారిత్రాత్మక ఆధ్యాత్మిక విశేషాలతో ప్రసిద్ధి చెందింది. ఇది ఒక ప్రసిద్ధ పురాతన శైవ క్షేత్రము. శైవ క్షేత్రం అని ఎందుకంటే శివుడు కదా మెయిన్ కాబట్టి శైవ క్షేత్రం అని అంటారు. దీనిని దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఎందుకంటే కాశీలో ఎలాగైతే కల్పవృక్షాలు ఉన్నాయో కాశీ తర్వాత మళ్ళీ నెక్స్ట్ కల్పవృక్షాలు ఉన్న గుడి ఏదైనా ఉందా అంటే ఈ కందూరు గుడి. కాబట్టి దీనిని దక్షిణ కాశీ అని అంటారు. ఈ కందూరు అనే గ్రామము ఒకప్పుడు చోళుల రాజధానిగా ఉన్నది. అండ్ చాళుక్యులు, కాకతీయులకు సామంతులుగా కందూరు చోళులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. ఈ ఆలయాన్ని పదకొండు పన్నెండు శతాబ్దాల మధ్య కాకతీయుల వంశానికి చెందిన ప్రతాపరుద్రుడు నిర్మించినట్లు మనకు హిస్టరీ ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయ చరిత్ర ప్రకారం చూసుకున్నట్లయితే త్రేతాయుగంలో శ్రీరాముడు ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించినందువలన ఈ దేవాలయానికి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం అనే పేరు వచ్చింది. ఒక భక్తురాలు వల్ల స్వామి ఈరోజు ఇక్కడ కొలువై మనము పూజలు చేసుకుంటున్నాము. అసలు ఏ అసలు స్టోరీ ఏంటంటే పూర్వము కందూరు సమీపంలోని ఒక గుట్టపై రామలింగేశ్వర స్వామి ఆలయం ఉండేది. తాంబాలి వంశానికి చెందిన ఒక భక్తురాలు రోజు కూడా ఈ గుట్టపైకి ఎక్కి స్వామిని దర్శించుకునేది. ఆమె గర్భిణి కావడంతో గుట్ట ఎక్కడం కష్టమైంది. కాబట్టి ఆమె భక్తికి మెచ్చి స్వామి రథంపై ఆమె వద్దకు దిగి వచ్చినట్లు చెప్తున్నారన్నమాట. అయితే ఆమె గంటలు రథచక్రాల శబ్దానికి వెనక్కి తిరిగి చూడడం ద్వారా రథచక్రము విరిగి ఒక చక్రము కోనేరులో, మరొకటి లింగాకృతి దాల్చి రామలింగేశ్వరుడిగా ఏర్పడిందని, అప్పటి నుంచి స్వామి అక్కడే కొలువైనారని ప్రతీతి. మనము ఆ చక్రంని గర్భగుడిలో చూస్తాము. సో మాకు పంతులు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ రథ చక్రాన్ని కూడా మాకు చూపించాడు. అసలు మస్తు హ్యాపీగా అనిపించింది. అన్ని అన్ని ఇయర్స్ నుంచి కూడా ఆ చక్రం అలాగే ఉంది. కొద్దిగా కొంచెం పగుళ్ళు వచ్చినాయి కానీ అది నిజంగా, బట్ పంతులు చెప్తుంటే కూడా ఇట్లా గూస్ బంప్స్ వస్తున్నాయి. అన్ని ఇయర్స్ కిందటి చక్రము ఇక్కడ పడడము, సో ఆ చక్రం మధ్యలో లింగ ఆవిర్భావము చూస్తుంటే అసలు అప్పటి పురాతనమైన చరిత్ర అంతా గుర్తొస్తుంది. ఒకసారి మీరు కూడా చూడండి. అండ్ పంతులు గారిని కూడా క్లియర్గా అడుగుదాము స్టోరీ అంతా కూడా.
స్వామివారు అంతటి స్వామివారే వెలిసిరు ఇక్కడ. మీకు పక్కన స్వామివారి పక్కన అబ్జర్వ్ చేసినట్టయితే మీకు ఒక అమ్మవారు చూసారు, మరి అమ్మవారు కాదు, స్వామివారి యొక్క భక్తురాలు.
నాకు కూడా ఇది భక్తురాలు.
ఆ యొక్క భక్తురాలు వల్లనే స్వామివారు ఇక్కడ వెలవడం జరిగింది. ఆ భక్తురాలు నిత్యం ఏం చేసిందంటే, కింద స్వామివారు కొండపైన ఉండేవారు. కొండపైన ఒక గుహ ఉంటుంది, ఆ గుహలో ఉండేవారు. ఆ భక్తురాలు నిత్యం స్వామివారి దగ్గరికి వెళ్ళి ఆరాధన సేవలు చేసుకుంటూ ఉండేది. ఆ భక్తురాలు ఏ రోజైతే కొంతకాలం తర్వాత ఆ భక్తురాలు గర్భవతి అయింది. స్వామివారి దగ్గరికి వెళ్ళి వేడుకున్న, స్వామి నేను పైకి రాలేను, మీరు కిందికి వచ్చినట్లయితే నేను మీతో మీ నిత్య ఆరాధన అనేది చేయగలుగుతా అని చెప్పి స్వామివారిని వేడుకుంటే, ఆ స్వామివారు ఆ యొక్క భక్తురాలికి, మీరు నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా మీరు కిందికి వెళ్ళండి, నేను వచ్చేస్తాను, వచ్చి వెలుస్తాను అని చెప్పి. అయితే అంతలోపే ఆ స్వామివారు ఆ భక్తురాలు ఎవరైతే ఉన్నారో ఆ కొండ కింది వరకు వచ్చేటానికి స్వామివారు రథం పైన బయలుదేరారు. ఆ రథం పైన బయలుదేరేటాలకి ఆ యొక్క రథం శబ్దాలకి ఉరుములు మెరుపులు వచ్చేటాలకి నా స్వామికి ఏమో అయినది అని చెప్పి ఆ భక్తురాలు వెనక్కి తిరిగి చూసి,
హ్మ్.
అయ్యో!
అయ్యో!
ఆ వెనక్కి తిరిగి చూడడం వల్ల ఆ యొక్క స్వామివారి యొక్క రథం ఏవైతే చక్రాలు ఉంటాయో ఆ రెండు విరుచుకపోయి ఒకటి కోనేట్లో, ఒకటి స్వామివారి దగ్గర పానమఠం ఏదైతే ఉందో అది స్వామివారి చక్రం.
ఓకే.
మీరు చూసినట్టయితే పైది రీసెంట్గా ప్రతిష్ఠించింది, దాని కింద ఇంకొకటి ఉంటుంది.
హుహుహుహు.
మీకు కనిపి డిఫరెన్స్ కనిపిస్తుంది రాతిది, అది రాతిది.
అవును. అవునవును.
ఆ స్వామివారి యొక్క చక్రం అలాగే వెలిసిపోయింది.
హ్మ్.
ఆ భక్తురాలు ఎవరైతే ఉన్నారో అక్కడే శిల అయిపోయారు ఆ భక్తురాలు.
హుహుహు. హుహుహు.
అలాగే ఆ స్వామివారు కూడా అలాగే వెలిసిపోయారు అక్కడే. ఇంకొకటి ఇక్కడ స్వామివారి యొక్క కోనేరు ఉంటుంది పక్కన.
హ్మ్.
ఆ కోనేరులో నీళ్ళు ఎప్పుడూ ఎండిపోవు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి. ఇంకోటి ఆ కోనేరులో స్నానం చేసినా కానీ, కోనేరు కోనేరు వాటర్ తాగినా కానీ, ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ తొందరగా మీకు అలా కనిపిస్తాయి.
కానీ ఆ వాటర్ బాగుంది కదా అంతా.
కానీ దాని తీర్థం ఏమి ఉండవు.
ప్యూర్.
అంటే ఎప్పుడు మీకు
హ్మ్.
అంటే గ్రీన్ కలర్ అంతా వస్తుంది కదా, అయినా కానీ
మీకు గ్రీన్ కలర్
కల్
తాగొచ్చా?
ఆ స్వామి ఆ వాటర్ ఎప్పుడు మీకు ఎనీ ఎనీ టైం చూసినా గ్రీన్ కలరే ఉంటాయి మేడం.
హ్మ్. అవును.
మీకు ఏ కలర్ చేంజ్ కాదు, మీకు బ్లూ ఉండదు, వైట్ ఉండదు. మీరు ఎప్పుడైనా చూడండి, ఎనీ టైం వచ్చి చూడండి, మీకు లైటిష్ గ్రీన్ కలర్ కనిపిస్తుంది వాటర్ ఎప్పుడైనా.
హ్మ్. అవును.
ఎప్పుడు చూసినా లైటిష్ గ్రీన్ కలర్ ఉంటుంది. ఇంకోటి ఆ కోనేరులో వాటర్ ఎందుకు అలా ఉంటాయి, పైనుంచి కొండ పైనుంచి అన్ని ఔషధాలు తాక్కుంటూ వస్తాయి ఆ నీళ్ళు.
ఆహా!
పైన ఆ వాటర్ నీళ్ళు
కల్పవృక్షాలు.
కల్పవృక్షాలున్నాయి.
ఒక నిమిషం.
కల్పవృక్షాలు కాదు, ఆ నీళ్ళు పోసినాయి కాదు,
అవును.
హ్మ్.
వాన పడ్డ నీళ్ళే వస్తాయి, కొండపై నుంచి వస్తాయి. ఆ కొండపైన ఎన్ని ఔషధాలు ఉన్నాయో ఎవరికి తెలియదు.
ఆహా! అవునవును.
ఆ కొండపైన ఉన్న ప్రతి ఒక్క చెట్టుకి ప్రతి ఒక్క ఔషధానికి తాక్కుంటే నీళ్ళు అందులోకి వస్తాయి.
హుహు.
హ్మ్.
ఆ స్వామివారి యొక్క చక్రము ఒకటి కోనేటిలో నిండబడ్డది. ఆ లోతు ఎంత ఉందో కూడా ఇప్పటివరకు ఎవరికి తెలియదు.
అవును.
అది మధ్యలో దాకా ఎంత లోపల ఉందో ఎవరికి తెలియదు. ఇక్కడ కదమ వృక్షాలు అని చెప్పి కల్ప వృక్షాలు అంటారు వాటిని.
కల్పవృక్షాలు.
వాటి కింద ప్రదక్షిణ చేసినా కానీ, ఏదైనా కోరిక కోరుకొని ముడుపు కట్టినా కానీ ఆ కోరిక నెరవేరుతుంది అని చెప్పి ఆ యొక్క చెట్టు, ఆ వృక్షం యొక్క మహిమ.
హ్మ్.
ఇక్కడ మొత్తం ఇరవై ఏడు కల్ప వృక్షాలు ఉన్నాయి. ఒకటి మొత్తం కోనేరు చుట్టూ మీకు చూసుకున్నట్లయితే
ఇరవై ఏడు.
హ్మ్.
ఇరవై ఏడు ఉంటాయి మొత్తం. ఒకటి ప్రదక్షిణ చేయడానికి ఇక్కడ రెండు ఉన్నాయి.
ఆహా!
హ్మ్.
ఉమ్, అవును.
ఇంకోటి, ఈ స్థలం వచ్చేసి పన్నెండవ శతాబ్దానికి చెందిందని చెప్పి ఆనవాళ్ళ ప్రకారం గుర్తుపట్టడం జరిగింది.
అమ్మా. ఉమ్.
అంటే అంతకు ముందు నుంచి
పన్నెండు
పన్నెండో శతాబ్దం.
ఎప్పటి నుంచో ఉంది.
పన్నెండవ శతాబ్దం.
చోళ మహారాజులు రాముల వారు వచ్చి ఇక్కడ స్వామి అర్చన చేసుకొని వెళ్ళడం జరిగినదని చెప్పి పూర్వం చెప్పబడినది.
ఉమ్. ఉమ్.
ఇది ఎప్పటి పూర్వం చోళ మహారాజుల కంటే ముందు నుంచి ఈ యొక్క దేవాలయం ఉన్నది.
ఉమ్.
అది ఎప్పటి నుంచి ఉన్నది అనేది మనకు కూడా తెలియదు.
ఉమ్.
ఉమ్.
అక్కడ నుంచే ఇక్కడ ఉన్న ఆనవాళ్ళని చూసి ఈ దేవాలయం అప్పటి నుంచి ఉంది అని చెప్పి మనకు చెప్పడం జరిగింది.
ఉమ్.
శిలాఫలకాలు ఉంటాయి కాబట్టి మనకు ఐడెంటిఫై అవుతుంది.
మనకు దానివల్ల మనకు జరగడం జరిగింది.
అంతే.
ఇది ఇప్పుడు ఇవన్నీ ఇప్పటివి కాదు, ఇవన్నీ ఎప్పుడో రాతి కట్టడాలు ఇవన్నీ వీటిలో
నేను ఒకసారి చక్రం చూస్తాను స్వామి.
ఇక్కడ ఇట్లా చిన్న
కనిపిస్తే
అవును. ఆ చక్రం పైన ఇంకా లింగం స్వయంగా మరి.
ఇంకొకటి పైన కట్టినాం.
ఆ, కట్టింది.
అంటే అది అభిషేకం అంటే మా నాన్నగారు ఉన్నప్పుడు ఇంత ఉండేదంట.
ఆ.
అది పెరిగి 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 ఇంత పెద్దగా అవ్వడం వల్ల అది అది పెరగడం వల్ల అదంతా ఆ చక్రం అదంతా
ఆ, పెరిగి అవునా, మీ నాన్నగారు ఉన్నప్పుడు చిన్నగా ఉంది. అవును, మేము కాదు, ఊరు లోపటికుందే, కందూరు లోపటికుందే.
గుడి లోపల రెండు కల్పవృక్షాలు ఉన్నాయి మొత్తము. ఇదొకటి అండ్ అక్కడ కనిపించేది ఇదొకటి కల్పవృక్షం, రెండు.
ఆ, పెద్దగా ఉందా? మా తాతల్లో ఊరు అన్నట్టు.
ఇక్కడ మీరు చూస్తున్నది కల్పవృక్షాలు. మన మెయిన్ టెంపుల్ లోపల రెండు కల్పవృక్షాలు ఉన్నాయి. తర్వాత కోనేరు పక్కన ఉన్న గుట్ట పైన మిగతా కల్పవృక్షాలు ఉన్నాయి. ఈ టెంపుల్ లోపల ఉన్న కల్పవృక్షాల చుట్టూ మనం ఫస్ట్ కోరిక కోరుకొని మూడు సార్లు కల్పవృక్షం చుట్టూ ప్రదక్షిణం చేయాలి. తర్వాత కోరిక నెరవేరిన తర్వాత లెవెన్ టైమ్స్ ప్రదక్షిణం చేయాలంట. సో ఈ రెండు కూడా కల్పవృక్షాలు.
లేదు లేదు నాయన, నా కొడుకుల గురించి ఒక కోరిక కోరుకున్నా నాయనా, కొడుకుల గురించి ఒక కోరిక కోరుకున్నా, అది నెరవేర్చాలని ఆశీర్వదించు.
సో మేము టెంపుల్కి వెళ్ళిన టైం వచ్చేసి నైట్ ఎయిట్ అయింది. గుడి బంద్ చేసే టైంలోనే వెళ్ళినాము, మేమే లాస్ట్. ఆ అంత రాత్రి కూడా మేము కోనేరు చూడాలి అని అడిగితే ఒక తాత ఉన్నాడు ఆ గుడిలో. సో ఆ తాతని కొద్దిగా రిక్వెస్ట్ చేస్తే మాకు మొత్తం లైట్స్ వేసి ఆ కోనేరు గురించి, ఆ వాటర్ యొక్క ప్రత్యేకత గురించి, ఆ స్థలం గురించి అతను కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. పాపం అతను రాత్రిపూట ఒక్కడే ఉంటాడంట ఆ గుడి లోపల. ఆ తాత పుణ్యాన ఆ రాత్రి కూడా మేమంతా స్వచ్ఛమైన కోనేరు వాటర్ తాగి వచ్చినామన్నమాట. ఆ కోనేరుది అసలు ఎంత లోతుందో ఎవరికి తెలియదంట. కాబట్టి అక్కడ నోట్ అని రాసి ఈ కోనేరు లోతు ఎంత ఉందో తెలియదు కాబట్టి ఆ కోనేరులోకి ఎవరు కూడా దిగకూడదని నోట్ చేయడం జరిగింది.
ఒకటే బండ.
కోనేరు నీళ్ళే.
కోనేరు నీళ్ళే.
వదిన, అదంతా కొండ.
అవును, ఆడికెళ్ళి వచ్చిండు అనమాట.
ఆ, అవే కోనేరులో నీళ్ళు దేవుడి మీదకి.
కొన్ని మనసు
ఇదంతా కోనేరు మొత్తము. ఈ అవన్నీ కల్పవృక్షాలు, చీకటి ఉంది కాబట్టి కనిపిస్తలేదు. ఈ కల్పవృక్షాలను మొత్తం తాకి వర్షం పడ్డప్పుడు అన్ని చెట్లు మొత్తం తాకి నీళ్ళు ఇక్కడ అవడం వల్ల మనం ఈ నీటిని తాగితే ఏ రోగాలన్నా పోతాయంట.
ఈడొకటి పడ్డది,
ఉమ్. సో ఇది కోనేరు వాళ్ళు వాటర్.
గుడిలో ఒకటి, ఈడొకటి.
ఎవరు?
సూర్య జొన్న. బాబా ఎంత ఇది చూడు. ఈ కోనేరు లోతుగా ఉంది, కావున దయచేసి భక్- ఆ, అటుకెళ్ళి అటుకెళ్ళి వస్తా, అక్కడికెళ్ళి
వెళ్ళి పోతావా? చూడు మరి చెట్లు ఉన్నట్టున్నాయి కింద.
అండ్ చివరిగా
ఇక్కడ తూర్పు దిక్కు.
ఓ
వస్తుంటే ఈ రథం కనిపించింది. మా అత్తమ్మ సెంటిమెంట్ ఏంటంటే ఈ రథం బండి కిందికి వెళ్ళి వస్తే చాలా మంచిగా జరుగుతుంది అని నమ్మకము. కాబట్టి నేను, మా అత్తమ్మ, మా కీర్తి ముగ్గురం కూడా ఈ రథం బండి కింది నుంచి రావడం జరిగింది.
అదేం కాదు, ఆమె రథం కిందికి వెళ్ళి వస్తుంది, అట్లా వస్తే మంచిదంట.
బుజ్జక్క, రథం కిందికి రావాలంట. ఇద్దరు ఒకసారి వస్తా.
ఎట్లా పోవాలి?
అట్లా పోయి అట్లా కిందికి నుంచి రావాలి.
నేను ఏడ ఆడ కూడా అట్లనే గంగాపూర్ జాతర. ఏం కాదు.
జరుగు, ఆగు అక్షర, ఆగు.
ఎటు నేను అంతే అంతే ఎంట్రన్స్ తీసేసాను. మెల్లగా తాకు.
ఒకసారి వచ్చే రాదు, ఏమవుతుంది? ఏం కాదు, వస్తుందా? దా దా, you can do it,
ఇలా రాదనుకుంటాం కానీ దేవుడే ఇది చేస్తాడు. దాన్ని దేవుని గుంజుతారు.
you can do it.
ఇగో బండలతో ఎట్లా వస్తుంది, బండలు ఎట్లున్నాయి చూడు,
మోకాల మీద వచ్చేయి.
నువ్వు
అంతమంది గుంజుతారు. అక్షరధామ్.
మొత్తంగా చాలా బాగా దర్శనం చేసుకున్నాము. అండ్ ఇంకా ఈ గుడిని కొంచెం డెవలప్ చేయాలని నా విన్నపము.
నొక్కు.
ఎందుకంటే ఇంత ఫేమస్ గుడి కదా, కాబట్టి ఇంకా కొంచెం నైట్ టైం మేము వస్తుంటే స్ట్రీట్ లైట్స్ అయితే ఒక్కటి కూడా లేదు, చాలా చీకటి. కాబట్టి కొంచెం డెవలప్ చేస్తే ఇంకా చాలా బాగుంటుందని నా ఒపీనియన్. సో ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేయండి అండ్ తప్పకుండా షేర్ చేయండి. ఈ టెంపుల్ గురించి అండ్ ఈ టెంపుల్ యొక్క హిస్టరీ గురించి తెలియని వాళ్ళు చాలా మెంబర్స్ ఉంటారు, సో తప్పకుండా షేర్ చేయండి. అండ్ నచ్చితే లైక్ చేయండి అండ్ కొత్త వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. బాబాయ్, మళ్ళీ కలుద్దాం.